నమస్కారం మిత్రులారా, మన కేఎస్బి టీచింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ సబ్జెక్ట్కి ముఖ్యమైనటువంటి ఒక అంశాన్ని గురించి చర్చించబోతున్నాం. అదే University Grants Commission. భారతదేశంలో మన లైబ్రరీ సైన్స్ రంగం ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే దాని వెనక యూజీసీ పోషించినటువంటి పాత్ర చాలా పెద్దది. ఎడ్యుకేషన్, నెట్వర్క్లు, ఈ టెక్నాలజీ వంటి అంశాల్లో యూజీసీ చేసిన కృషి ఏమిటి, అలాగే లేటెస్ట్ టూ థౌజండ్ ట్వంటీ five అప్డేట్స్తో సహా వివరంగా చూద్దాం. ఇక అసలు యూజీసీ అంటే ఏంటో చూస్తే, యూజీసీ అనేది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో భారత పార్లమెంటు ఒక చట్టం ద్వారా ఏర్పాటు చేసినటువంటి స్టాట్యూటరీ ఆర్గనైజేషన్, అంటే చట్టబద్ధ సంస్థ. దీని ప్రధాన బాధ్యత ఏంటంటే దేశంలోని విశ్వవిద్యాలయ విద్య యొక్క ప్రమాణాలను, స్టాండర్డ్స్ని కాపాడటం, వాటిని నిర్ణయించడం, అలాగే ఆ స్టాండర్డ్స్ని పర్యవేక్షించడం. సరే, మన లైబ్రరీ సైన్స్ విషయానికి వస్తే యూజీసీ ప్రభావం ముఖ్యంగా మూడు రంగాలపై ఉంది. అవి అకాడమిక్ లైబ్రరీలు, అంటే యూనివర్సిటీలు, కాలేజీల్లోని మన గ్రంథాలయాలు. ఇక లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్ అంటే మనం చదువుతున్నటువంటి కోర్సులు, వాటి సిలబస్, ఎగ్జామ్స్ ఇవన్నీ. ఇక IT adoption, లైబ్రరీలో టెక్నాలజీని ప్రవేశపెట్టడం అనేది IT adoption కిందికి వస్తుంది. ఇక ఒక మాటలో చెప్పాలంటే మన లైబ్రరీ వృత్తి ఎదుగుదలకు యూజీసీ ఒక వెన్నెముక లాంటిది. యూజీసీ సాధారణంగా ఏం చేస్తుంది, ముఖ్యంగా డబ్బులు ఎలా ఇస్తుంది లైబ్రరీలకి అనే విషయం ఇప్పుడు చూస్తే, యూజీసీ ప్రధానంగా యూనివర్సిటీలకు, కాలేజీలకు ఫైనాన్షియల్ అసిస్టెన్సీ అందిస్తుంది. ఇక ఈ డబ్బు దేనికి వాడతారు? పుస్తకాలు కొనడానికి, సిబ్బందికి శిక్షణ ఇవ్వడానికి, లైబ్రరీ సేవలను మెరుగుపరచడానికి. గ్రాంట్స్ రూపంలో లైబ్రరీకి యూజీసీ ఫండ్స్ ఇస్తుంది. ఈ గ్రాంట్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి రికరింగ్ గ్రాంట్స్. రికరింగ్ అంటే మళ్ళీ మళ్ళీ వచ్చేవి. ఇవి ప్రతి ఏటా ఇస్తారు. దేనికోసం ఇస్తారు అంటే పుస్తకాలు, జర్నల్స్ కొనడానికి, సిబ్బంది జీతాలకి, రోజువారీ నిర్వహణ ఖర్చు కోసం ఇస్తారు. ఇక నాన్ రికరింగ్ గ్రాంట్స్ అంటే ఇవి ఒకేసారి ఇచ్చే గ్రాంట్లు. కొత్త లైబ్రరీ భవనం కట్టాలన్నా, ఫర్నిచరు, కంప్యూటర్ల వంటి పరికరాలు కొనాలన్నా ఈ నిధులనే వాడతారు. అంటే ఇవి వన్ టైం ఇచ్చే సెటిల్మెంట్స్ అన్నమాట. ఇవి కాకుండా లైబ్రరీలను మోడర్నైజ్ చేయడానికి, అంటే కంప్యూటరైజేషన్ చేయడానికి, ఇన్ఫ్లిబ్నెట్తో కనెక్ట్ అవ్వడానికి కూడా యూజీసీ ప్రత్యేకమైనటువంటి నిధులు ఇస్తుంది. ఒక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే యూజీసీ చొరవతోనే మన లైబ్రరీ ప్రొఫెషనల్స్ హోదా పెరిగింది. లైబ్రరీ ప్రొఫెషనల్స్ యొక్క జీతాలు, గుర్తింపు యూనివర్సిటీలోని లెక్చరర్ల, ప్రొఫెసర్లతో అంటే ఇతర ఫ్యాకల్టీతో సమానంగా అయ్యాయి అంటే దానికి యూజీసీనే కారణం. ఇది లైబ్రరీ సైన్స్ ప్రొఫెషన్కి దక్కినటువంటి ఒక అతిపెద్ద గౌరవం. ఇక మన లైబ్రరీ సైన్స్ అభివృద్ధి కోసం యూజీసీ కొన్ని కీలకమైన కమిటీలు నియమించింది. ఇవి గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన పాయింట్స్.
అందులో first library committee nineteen fifty seven. దీని అధ్యక్షులు ఎవరో మనందరికీ తెలుసు, మన father of library science doctor S R Ranganathan గారు. అందుకే దీన్ని రంగనాథన్ కమిటీ అని కూడా అంటారు. ఇది లైబ్రరీ భవనాలకు, ఫండింగ్ ఫార్ములాలకు స్టాండర్డ్స్ని నిర్దేశించింది. ఇక nineteen sixty one review committee, ఇది లైబ్రరీ సైన్స్ కోర్సుల సిలబస్, బోధనా పద్ధతులపై ఫోకస్ చేసింది. ఇక నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చిన మెహరోత్రా కమిటీ, ఈ కమిటీ లైబ్రరీల పే స్కేల్ని సవరించింది. ముఖ్యంగా లైబ్రరీలో ఐసీటీ వాడకాన్ని తప్పనిసరి చేయాలని సిఫార్సు చేసింది. ఇక national network system committee nineteen eighty eight, అప్పటి లైబ్రరీల బడ్జెట్ సమస్యలను పరిష్కరించడానికి అన్ని లైబ్రరీలను కలుపుతూ ఒక నెట్వర్క్ ఉండాలని సూచించింది. దీని ఫలితమే మనం ఇప్పుడు చూస్తున్న ఇన్ఫ్లిబినెట్. ఇక కరికులం డెవలప్మెంట్ కమిటీలు, మొదట పిఎన్ కౌలా, తర్వాత సిఆర్ కరిసిద్దప్ప అధ్యక్షతన మన సిలబస్ను ఎప్పటికప్పుడు ఆధునికీకరించారు. ముఖ్యంగా కరిసిద్దప్ప కమిటీ ఇచ్చిన మోడల్ కరికులం టూ థౌజండ్ వన్ను మన లైబ్రరీ సైన్స్ విద్యలో టెక్నాలజీని ఒక విడదీయరాని భాగంగా మార్చింది. ఈ కమిటీల సిఫార్సులే మన సబ్జెక్టుకు పునాది రాళ్ళు. ఇక నెక్స్ట్ UGC సాధించిన అతిపెద్ద విజయాల్లో ఒకటి దేశవ్యాప్తంగా లైబ్రరీ నెట్వర్క్లను ఏర్పాటు చేయడం. అందులో ముఖ్యమైనది ఇన్ఫ్లిబినెట్ అని ఇంతకుముందే చెప్పుకున్నాం మనం. సారీ, ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుండి UGC ఆధ్వర్యంలో ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థగా పనిచేస్తుంది. దీని ముఖ్యమైన పని ఏంటంటే దేశంలోని అన్ని యూనివర్సిటీ లైబ్రరీలను ఒకదానితో ఒకటి అనుసంధానం చేయడం. ఇది లైబ్రరీల ఆటోమేషన్ కోసం సోల్ అనే సాఫ్ట్వేర్ని అభివృద్ధి చేసింది. ఇది చాలామంది ఉద్యోగంలో చేరాక వాడే సాఫ్ట్వేరే ఈ సోల్ సాఫ్ట్వేర్. అంతేకాదు, మనం రోజు చూసే UGC అధికారిక వెబ్సైట్ని కూడా ఇన్ఫ్లిబినెట్ వాళ్ళే నిర్వహిస్తున్నారు. అలాగే యూజీసీ ఇన్ఫోనెట్ అనేది కూడా ఎర్నెట్ సహకారంతో ఏర్పడిన మరో ముఖ్యమైన నెట్వర్క్. ఇన్ఫ్లిబినెట్ రాకతో మన లైబ్రరీల రూపురేఖలే మారిపోయాయని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నెట్వర్కింగ్లో భాగంగా UGC చేసిన మరో అద్భుతమైన పని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అదే యూజీసీ ఇన్ఫోనెట్ ఈ జర్నల్స్ కన్సార్టియం. దీనికి అయ్యే ఖర్చు మొత్తం యూజీసీనే భరిస్తుంది, అంటే ఫుల్లీ ఫండెడ్ బై UGC. దీనివల్లే మనం హాస్టల్ రూమ్లో కూర్చొని కూడా వేల కొద్ది అంతర్జాతీయ జర్నల్స్ను, డేటాబేస్ను ఉచితంగా యాక్సెస్ చేయగలుగుతున్నాం. ఒకప్పుడు లైబ్రరీలో విదేశీ జర్నల్స్ కొరత తీవ్రంగా ఉండేది. ఈ కన్సార్టియం ఆ పీరియాడికల్స్ కొరతను చాలా వరకు తీర్చింది అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది మాత్రమే కాదు, UGC కొన్ని ప్రత్యేక సబ్జెక్టుల కోసం నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్లను కూడా ఏర్పాటు చేసింది. ఉదాహరణకు సిమ్లాలోని I U C H S S Inter University Centre for Humanities and Social Sciences. ఈ కన్సార్టియం అనేది రీసెర్చ్ చేసే విద్యార్థులకు ఒక వరం లాంటిది. ఇక మన చదువుల విషయానికి వస్తే లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్ మెరుగుపరచడంలో UGC పాత్ర చాలా కీలకం. UGC ఎప్పటికప్పుడు కరికులం డెవలప్మెంట్ కమిటీల ద్వారా మన సిలబస్ను సమీక్షించి దాన్ని ఆధునికీకరిస్తూ ఇంకా డెవలప్ చేస్తూ ఉంటుంది.
ముఖ్యంగా IT, ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కంప్యూటర్ సైన్స్ వంటి కొత్త అంశాలను మన సిలబస్లో చేర్చింది. మన లైబ్రరీ సైన్స్ సబ్జెక్ట్ను ఇతర సబ్జెక్టులో సమానమైన ఒక విజ్ఞాన శాస్త్రంగా, ఒక సైన్స్గా గుర్తించింది యూజీసీ. అంతేకాకుండా లైబ్రేరియన్లు, టీచర్లు ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవడానికి అకాడమిక్ స్టాఫ్ కాలేజీ ద్వారా రిఫ్రెషర్ కోర్సును కూడా నిర్వహిస్తుంది యూజీసీ. దీనివల్ల మన సబ్జెక్టు పాతకాలపు పుస్తకాల నిర్వహణ అనే స్థాయి నుండి ఒక టెక్నాలజీ ఆధారిత ఆధునిక రంగంగా మారింది. ఇక ఈ లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్లో యూజీసీ పాత్ర. వృత్తిపరమైన శిక్షలో యూజీసీ ఇన్ఫ్లిబినెట్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తుంది. అవేంటంటే ఇన్ఫ్లిబినెట్ లైబ్రరీ ఆటోమేషన్ మీద, ముఖ్యంగా సోల్ సాఫ్ట్వేర్ మీద వర్క్షాపులు నిర్వహిస్తుంది. టెక్నాలజీ ఆధారిత సేవలపై సెమినార్లు నిర్వహిస్తూ మనల్ని అప్డేట్గా ఉంచుతుంది. మ్యాన్ పవర్ డెవలప్మెంట్ యూజీసీ ప్రోత్సాహం వల్లే దేశంలోని చాలా యూనివర్సిటీలు మాస్టర్స్ డిగ్రీ రీసెర్చ్ ప్రోగ్రామ్స్ను ప్రారంభించాయి. ఫలితంగా మనలాంటి అర్హత కలిగిన లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్కు ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. శిక్షణ, నాణ్యమైన మానవ వనరులు ఇవి రెండు మన వృత్తికి గొప్ప బలాన్ని ఇస్తాయి. ఇప్పటి వరకు మనం చూసిన అంశాలన్నీ ఒకసారి క్లుప్తంగా ఐదే ఐదు పాయింట్లలో చూద్దాం. లైబ్రరీ సైన్స్ రంగానికి యూజ్ చేసిన ముఖ్యమైన సేవలు ఈ ఐదు పాయింట్లో చెప్పాలంటే, లైబ్రరీలకు వాటి సేవలకు ప్రమాణాలను నిర్దేశించడం, స్టాండర్డ్స్ని నిర్దేశించడం, లైబ్రరీల అభివృద్ధికి మౌలిక సదుపాయాలకి ఫండింగ్ ఇవ్వడం, నెట్వర్క్లు, ఆటోమేషను, ముఖ్యంగా ఈ రిసోర్స్ను ప్రోత్సహించడం, మన సిలబస్ను ఆధునికీకరించడం, మనకు వృత్తిపరమైన గుర్తింపు తీసుకురావడం, లైబ్రరీ సిబ్బందికి నిరంతర శిక్షణ ఇచ్చి వారి కెపాసిటీ బిల్డింగ్ చేయడం. ఈ ఐదు అంశాలు యూజీసీ పాత్రను మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇక మనం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో యూజీసీ ఏం చేసింది, ఏం చేయబోతుందో చూద్దాం. యూజీసీ ఇప్పుడు డిజిటల్ లైబ్రరీ కార్యక్రమాలతో పాటు లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎలా ఉపయోగించాలనే దానిపై దృష్టి పెడుతుంది. కొత్త యూనివర్సిటీలకు కూడా ఇన్ఫ్లిబినెట్ ఈ రిసోర్స్ను విస్తరిస్తుంది. ఓపెన్ యాక్సెస్ పబ్లిషింగ్ను అంటే పరిశోధనలను అందరికీ ఉచితంగా అందుబాటులో ఉంచడాన్ని ప్రోత్సహిస్తుంది. లైబ్రరీ ఫోర్ పాయింట్ జీరో వంటి కొత్త టెక్నాలజీలపై మనలాంటి ప్రొఫెషనల్స్కు వర్క్షాపులు నిర్వహిస్తుంది. టెక్నాలజీతో కూడిన లైబ్రరీల కోసం నిధులను పెంచుతుంది. జాతీయ అంతర్జాతీయ కన్సార్టియాలతో సహకారాన్ని మరింత బలపరుస్తుంది. దీన్ని బట్టి టెక్నాలజీ మార్పులకు అనుగుణంగా యూజీసీ ఎంత వేగంగా స్పందిస్తుందో మనకు అర్థమైపోతుంది. ఇక మొత్తంగా ఈరోజు క్లాస్ని మనం పరిశీలిస్తే మనం ఏం నేర్చుకున్నామని ఆలోచిస్తే, యూజీసీ అనేది మన అకాడమిక్ లైబ్రరీలు, లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషను, టెక్నాలజీ వాడకంలో ఒక కీలకమైన పాత్రధారి. ఇది మనకు నిధులు, విధానపరమైన మద్దతు, అలాగే అన్నింటికంటే ముఖ్యమైనది వృత్తిపరంగా గుర్తింపును అందిస్తుంది. నెట్వర్కులు, కన్సార్టియా, డిజిటల్ లైబ్రరీ కార్యక్రమాలను ప్రోత్సహించడంలో UGC ఎల్లప్పుడూ ముందుంది. చివరగా మన ప్రొఫెషన్కి అవసరమైనటువంటి హ్యూమన్ రిసోర్స్ని అందించడానికి హ్యూమన్ రిసోర్స్ని డెవలప్ చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే UGC మన లైబ్రరీ సైన్స్ వృత్తికి పునాది మాత్రమే కాదు, భవిష్యత్తుకు మార్గదర్శి కూడా. సో ఈనాటి సెషన్ను ఇంతటితో ముగిద్దాం. ఈ క్లాసు మీ అందరికీ UGC గురించి, UGC Library Scienceలో అందిస్తున్నటువంటి సేవల గురించి ఒక స్పష్టమైన అవగాహన ఇచ్చిందని నేను ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్ఞానాన్ని పంచుకుందాం, కలిసి ఎదుగుదాం.